ఆంధ్రప్రదేశ్లో రాజకీయము, భాష, పద్ధతులు, సంస్కారం ఇవన్నీ రోజు రోజుకు అడుగంటిపోతూ ఉన్నాయి. ఎంత దరిద్రంగా మాట్లాడితే, ఎంత దరిద్రంగా ప్రవర్తిస్తే వాళ్ళే గొప్పోళ్ళు అనే ఫీల్కి ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి వ్యక్తులు, సంస్థలు, మీడియాలు అందరూ వచ్చేసారు. చాలా దారుణం, దౌర్భాగ్యం, దరిద్రం అది సీరియస్లీ. కానీ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో మాట్లాడిన దగ్గర నుంచి ఆయన బట్ మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారి ఆ నోటి నుంచి వచ్చే మాటలు వినలేకపోతున్నానని చెప్పి బాధ అనిపిస్తుంది అనేటివి ఇటువంటివి మళ్ళీ అవసరం లేదు పవన్ కళ్యాణ్ గారు. అపార్ట్ ఫ్రమ్ that అర్థవంతమైన చర్చ, విషయంతో కూడిన చర్చ, భాష జాగ్రత్త, పద్ధతిగా మాట్లాడాలి, ప్రజలతోటి అయినా అధికారులతోటి అయినా ఎవరితోటైనా పద్ధతిగానే ఉండాలి అని పదే పదే ఆయన మాట్లాడుతూ ఉన్నారు. తాజాగా జనసేన ఎమ్మెల్యేలకి అసెంబ్లీలో ఎలా ఉండాలి అనే దాని మీద అవగాహన ఏర్పాటు చేసి ఆ అవగాహన కార్యక్రమంలో కూడా ఆయన మాట్లాడుతూ, ఫస్ట్ 100 రోజులు మీరు పూర్తిగా సబ్జెక్టు విషయం నేర్చుకోండి, మంచి పట్టు సాధించండి, అర్థవంతమైన చర్చ జరగాలి, భాష బాగుండాలి, పద్ధతిగా మాట్లాడి సంస్కారంగా మాట్లాడండి ప్రజలతోటి అధికారులతోటి అని చెప్పి పదే పదే ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే, సరే ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి ఆవేశపూరితమైన మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని రాజకీయాల్లో భాగంగానే చూద్దాం, వాటిని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు బాధ్యత వచ్చింది, అధికారం వచ్చింది, చాలా చాలా బాధ్యతగా ఉంటాము అని చెప్పి ఈ మాటలు ఆయన పతాక స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు రోజు రోజుకు. బట్ జాగ్రత్త పవన్ కళ్యాణ్ గారు, ప్రాక్టికల్గా కూడా అలాగే ఉండాలి, ఉంటారు అని చెప్పి అయితే జనాలు ఆశిస్తారు. ఎందుకంటే ఎంత భ్రష్టు పట్టిన రాజకీయాల్లోనైనా అల్టిమేట్గా సమాజానికి కావాల్సింది సంస్కారమే, సమాజానికి కావాల్సింది అర్థవంతమైన చర్చనే. రాజకీయాల్లో భాష ప్రధానం. రాజకీయ నాయకుడిగా మీరు ఎన్నికల ప్రచారంలోనైనా అంతకుముందైనా మీరు మాట్లాడిన భాష కూడా ఏమీ సక్రమంగా లేదు. కానీ ఇప్పుడు బాధ్యతలు వచ్చిన తర్వాత మారినారని చెప్పే ఫీల్ కలుగుతుంది మీ మాటల ద్వారా. సో అదే మెయింటైన్ చేస్తారు అని చెప్పి అయితే ఆశిస్తూ ఉన్నాం. And at the same time మీరు ప్రభుత్వంలో భాగస్వాములు కాబట్టి తెలుగుదేశం పార్టీ చేసే రాజకీయం, తెలుగుదేశం పార్టీ మంత్రులు వాళ్ళు చేసే ప్రతి దానితో కూడా మీకు సంబంధం ఉంటుంది. మీరు ఇటువంటి నీతి వాక్యాలు చాలా చెప్పి అటువైపు వాళ్ళు కనుక వాటిని ఫాలో అవ్వకపోయినా మీరు కూడా బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. డెఫినెట్లీ అందరూ భాగస్వాములు కాబట్టి, ప్రభుత్వం నడుపుతూ ఉన్నారు కాబట్టి.
సో వెరసి మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారి మాటల్లో ఆదర్శమైతే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత ఈ కొన్ని రోజుల నుంచి మాటల్లో అయితే కాసింత స్పష్టత, కాసింత క్లారిటీ, సంస్కారం అట్ పీక్స్ కనిపిస్తూ ఉంది. సో చేతల్లో కూడా దాన్నే చూపెట్టాలి అని చెప్పి మేమైతే ఆశపడుతున్నాం, కోరుకుంటున్నాం పవన్ కళ్యాణ్ గారు. సో డెఫినెట్లీ మీరు అది కనుక చేస్తే శాసనసభకు సంబంధించి, ఒక రాజకీయ నాయకుడికి సంబంధించి, అర్థవంతమైన చర్చకు సంబంధించి డెఫినెట్లీ మీరు కూడా ఒక రెఫరెన్స్గా అయితే ఉండే అవకాశం ఉంటుంది. సో మీరు మాటలను చేతల్లో నిరూపించాలి అని చెప్పి మేమైతే బలంగా కోరుకుంటున్నాం.